నెల్లూరు పట్టణం దర్గామెట్టలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో 50వ శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ దసరాకి ఘనంగా నిర్వహించబడ్డాయి. మేఘావృతమై ఉన్న ఆకాశము, ఉదయం సమయం, దసరా వేళ విద్యుత్ దీపాల అలంకరణలతో ఈ దేవాలయం దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. భక్తులందరినీ కటాక్షిస్తున్న రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం రాజగోపురం పైన దర్శనమిస్తుంది. భక్తులతో ఎంతో రద్దీగా ఉన్న ఈ దేవాలయం కేవలం 5 దశాబ్దాల క్రితం నిర్మించబడ్డ ఆధునిక దేవాలయము. ఈ ఆలయ చరిత్రను చూసినట్లయితే తమిళనాడు రాష్ట్రంలో ఆర్కట్ జిల్లాలో శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతి అయిన అరుళ్ జ్యోతి నాగరాజుమూర్తి గారు 1965లో విజయవాడ వెళ్తూ నెల్లూరులో దర్గామెట్ట ప్రాంతంలో విశ్రాంతి తీసుకున్నారు. ఆ సమయంలో పీఠాధిపతి బస చేసిన ప్రాంతం ఎదురుగా రాజరాజేశ్వరి అమ్మవారి ఉనికిని గోచరించి స్థానిక భక్తులకు అక్కడ ఆలయం నిర్మించమని చెప్పడం జరిగింది. రత్నస్వామి మొదలియార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. 1975లో కంచికామకోటి పీఠాధిపతులు పుష్పగిరి పీఠం యొక్క ఋత్వికులు అమ్మవారిని పంచదశ షోడశ మహామంత్రం అనుష్ఠనామాలతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఆ రోజు నుంచి అమ్మవారు భక్తులకు ఆరాధ్య దైవమై నిత్య సేవలు అందుకుంటూ బంగారు వర్ణముతో వెలుగొందుతూ భక్తులను అనుగ్రహిస్తుంది. తదనంతర కాలంలో ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ సుందరీశ్వర స్వామి, గాయత్రి అమ్మవారి ఆలయాలు, ఇంకా వినాయక స్వామి విగ్రహం, నవగ్రహ మండపాలు ఉపాలయాలుగా ఉన్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి నాడు ఈ దేవాలయంలో నాగమండపానికి పూజలు చేయటానికి భక్తులు విరివిగా వస్తారు. 6 సంవత్సరాల క్రితం దక్షిణామూర్తి స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
ఇదే నవగ్రహ మండపం. నవగ్రహ మండపం ఎదురుగా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు యాగశాల దర్శనమిస్తుంది. ఈ యాగశాలలో ముఖ్యంగా మహాచండీ యాగం ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు.
నవగ్రహ మండపం పక్కన కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపంలో వివాహాలతో పాటు అనేక సాంస్కృతిక ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ కళ్యాణ మండపం ప్రక్కన పంచముఖాలతో గాయత్రి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో భక్తులు తమ అభిష్టాలు తీర్చుకునేందుకు రాహుకాల దీపాలు పెట్టుకుంటారు. ఈ రాహుకాల సమయంలో నేతి దీపాలు 18 వారాలు వరుసగా వెలిగించి ఆ తరువాత 108 నిమ్మకాయలతో అమ్మవారికి మాలను సమర్పించుకుంటారు. అలా సమర్పించుకున్నట్లయితే భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి ఈ క్రతువుని నిర్వహించి తమ అభిష్టాలు నెరవేర్చుకుంటారు. ఆలయ ప్రాంగణం యాలి విగ్రహాలతో ఎంతో విశాలంగా ఉంటుంది. భక్తుల దర్శనానంతరం ఈ ఆలయ ప్రాంగణంలో కూర్చొని భగవన్నామ స్మరణతో లీనమై అనంతరం భక్తి పారవస్యంతో అమ్మవారిని పునర్దర్శనం కల్పించమని విన్నవించుకుంటూ ఆలయం వెలుపలికి వస్తారు. మహిమాన్వితమైన రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయాన్ని అందరూ దర్శించి అమ్మవారి కటాక్షానికి పాత్రులు కాగలరు. నెల్లూరు జిల్లాలో మొదటిసారిగా 60 అడుగుల ఎత్తైన రావణాసుర బొమ్మ దహన కార్యక్రమం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్థానిక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించడం జరిగింది. వేలాది మంది భక్తులు తరలివచ్చి ఈ కార్యక్రమం తిలకించడం జరిగింది.